ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా రెండో రోజు సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. సంక్రాంతి సందర్భంగా కోడిపందాలతో గ్రామాలు కలకల్లాడుతున్నాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారిని వీఐపీ ఆతిథ్యం ఇస్తూ హైటెక్ విధానంలో కోడిపందాలు నిర్వహిస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా రెండో రోజు సంక్రాంతి సంబరాలు, కోడి పందాలు కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే ఉదయం నుంచి కూడా కోడి పందాలు నిర్వహిస్తున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. విజువల్స్ లో అయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఈ 4 రోజులు జరిగే సంక్రాంతికి అయితే ఇటు భారీ ఎత్తున అయితే కోడి పందాలు జరుగుతూ ఉంటాయి. దీనికి సంబంధించి కోట్ల రూపాయలు అయితే చేతులు మారే పరిస్థితి కూడా ఉంది. అలాగే ఈ కోడి పందాలను అయితే మొత్తం నిర్వహిస్తున్నారు. ఏదైనా సరే బెరిలో ఏదైనా కోడి పందాలను నిర్వహించేటప్పుడు ఒక జంట వచ్చి అంటే ఒక పందెం వచ్చి కూడా స్టార్టింగ్ 1,00,000 రూపాయల నుంచి కూడా వేసే పరిస్థితి ఉంది. అయితే నిన్న సాయంత్రం మొదటి రోజు కావడంతో మొదటి రోజు నిన్న కొద్దిగా ఆలస్యంగా ప్రారంభమయ్యాయి. ఉదయం 12 గంటల నుంచి ప్రారంభమయ్యాయి. అయితే ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి కూడా ఈ పందాలన్నీ ప్రారంభమైన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇతర ప్రాంతాల నుంచి ఇటు తెలంగాణ, ఇటు కర్ణాటక, ఇటు వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇతర రాష్ట్రాల నుంచి ఈ కోడి పందాలను తిలకించేందుకు అయితే చాలా మంది అయితే వచ్చే పరిస్థితి అయితే ఉంది. వీళ్ళ కోసం VIP గ్యాలరీలు, అలాగే free food, cool drinks, water అన్ని సౌకర్యాలను కూడా ఏర్పాటు చేసే పరిస్థితి. అయితే కొన్ని అయితే హైటెక్ విధానంలో ఈ కోడి పందాల బెర్రెల వద్ద అయితే ఇటు యాంకర్లను పెట్టడం, అలాగే జబర్దస్త్ టీం ద్వారా ఈ విఐపీస్ ఎవరైతే ఉన్నారో విఐపీస్ అందరిని కూడా తిలకించడానికి గ్రామాల్లో అయితే ఈ మినీ స్టేడియంలా తయారు చేసే ఇవన్నీ కూడా చేసే పరిస్థితి ఉంది. వీటిలన్నింటిని కూడా ఆధునిక పద్ధతిలో గతంలో అయితే ఈ టెంట్లో ఏదైతే డేరాలు ఉన్నాయో అలాంటి కట్టి కోడి పందాలు వేసేవారు. ఇలాగ టెక్నాలజీలో వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ఫంక్షన్స్ ఎలా జరుగుతున్నాయి ఆ ఫంక్షన్స్ మాదిరి ఇవన్నీ కూడా ఐరన్ టెంట్లు వేసి అలాగే పెద్ద పెద్ద ఫ్లడ్ లైట్లు వేసి అంటే రాత్రిపూట కూడా ఎటువంటి ఆటంకం కలగకుండా కూడా ఈ కోడి పందాలను నిర్వహించేందుకైతే ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వీటికి మళ్ళీ కమిటీలు ఏర్పాటు చేసి కమిటీలు కూడా చేసే పరిస్థితి అయితే ఉంది. అలాగే ఈ కోడి పందాలు జరిగే ప్రాంతంలో అయితే ఇటు చుట్టుపక్కల మొత్తం ఈ చుట్టూరు ఈ కోడి పందాల బిరి మొత్తం సుమారు 1 ఎకరం స్థలంలో వేస్తే మొత్తం ఈ స్థలం చుట్టూరు కూడా ఈ కోడి పందాల ముసుగులో ఈ కోట్ల రూపాయలు చేతులు మారే క్రమంలో ఈ చుట్టూరు కూడా ఈ గుండాట అలాగే ఈ ఇతరత్ర జూదా క్రీడలు కూడా జరిగే పరిస్థితుల్లో చూస్తున్నాం. బారులు తీరి అందరూ చేతుల్లో డబ్బులు పట్టుకొని కూడా మరి చూపిస్తున్న పరిస్థితి. అంటే లోపల జరిగే పందెం ఒకటైతే ఈ బయట నుంచి కూడా ఈ పైన ఉన్న వాటికి లోపల ఒక పందెం 1,00,000 రూపాయలు వేస్తే ఈ పందానికి బయట కూడా ఇలాగా ఈ పై పందాలు కట్టుకున్న విజువల్స్ లో చూడొచ్చు. ఈ చుట్టూరు గుండాట, పేకాట, ఇతరత్ర క్రీడలను కూడా నిర్వహిస్తున్నారు నిర్వాహకులు. దీని ద్వారా ఇలా 3 రోజులు కూడా ఇటు ఏపీ వ్యాప్తంగా కూడా ఇప్పుడు మనం విజువల్స్ లో చూడొచ్చు. విజువల్స్ లో అయితే ఈ నెంబర్ ఆటలు ఏవి ఉన్నాయో నెంబర్ ఆటలను కూడా ఆడించే పరిస్థితి అయితే ఉంది. ఇదంతా కూడా ఒక జోద క్రీడగా కూడా ఆడుతున్నారు. అయితే నిర్వాహకులు ఏం చెప్తారంటే ఈ 3 రోజులు కూడా సంక్రాంతి పండుగ వచ్చిందంటే కూడా వీటిలన్నింటిని కూడా ఈ సాంప్రదాయ క్రీడగా ఆడుకుంటామని చెప్పి కోడి పందాలకైతే పర్మిషన్ తీసుకొని ఈ చుట్టుప్రక్కల ఈ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఇటు ప్రత్యేకంగా ఈ గోదావరి జిల్లాల వ్యాప్తంగా కూడా మొత్తం అంతా కూడా ఈ క్రీడలు ఏదైతే ఉన్నాయో ఈ క్రీడలన్నింటిని కూడా ఆడే పరిస్థితి. ఆఖరికి నిన్న రోజు మొత్తం మీద కూడా సుమారు 10 లక్షల వరకు కూడా పందెం వేసిన పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు ఈ కోడి పందాలు నిర్వహిస్తున్న దాంట్లోనే ఒక మొత్తం అంటే మొత్తం ఎనీథింగ్ ఇక్కడ మొత్తం వచ్చిన వాళ్ళు ఇక్కడ నుంచి బయటికి వెళ్లకుండా కూల్ డ్రింక్ దగ్గర నుంచి వాటర్ బాటిల్ దగ్గర నుంచి బిర్యానీలు కానివ్వండి, అన్ని తినడానికి ఉండటానికి మొత్తం అంతా సమస్తం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు నిర్వాహకులు. అలాగే హైటెక్ పద్ధతిలో ట్యాక్స్ వేసి అలా చేసే పరిస్థితులు కూడా ఉన్నాయి. మొత్తం మీద చూసుకుంటే ఈ 3 రోజులు కోడి పందాల దగ్గర అయితే భారీగా చేతులు మారే డబ్బులు చేతులు మారే పరిస్థితి అయితే ఉంది. అలాగే ఈ 3 రోజులకి ఇటు సంక్రాంతి వస్తుందంటే ఆంధ్రప్రదేశ్ కాకుండా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా గోదావరి జిల్లాలో అయితే కోట్ల రూపాయల్లో డబ్బులు చేతులు మారే పరిస్థితి ఉంది. మొత్తం మీద ఇటు చూసుకుంటే ఇటు కోడి పందాలకు సంబంధించి రెండో రోజు అయితే సంక్రాంతికి ఇదంతా కూడా కోడి పందాలు భారీ ఎత్తున చేస్తున్నారు. అలాగే రేపు కూడా కోడి పందాలు భారీ ఎత్తున చేస్తారు. ఇటు కోట్ల రూపాయల్లో మొత్తం అంతా కూడా చేస్తున్నారు. అయితే గతంతో పోల్చుకుంటే పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కోడి పందాల బీరు అయితే ఇంకా దగ్గర దగ్గర 70% కూడా పెరిగిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఈ 3 రోజులు కూడా భారీగా కోట్ల రూపాయల్లో డబ్బులు అయితే చేతులు మారే పరిస్థితి అయితే ఏర్పడింది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega9tv, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.